అందరికీ నమస్కారం అండి. ఇంటి భోజనానికి స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. ఈ సీజన్లో ఎక్కువగా పెద్ద చిక్కుడుకాయలు వస్తూ ఉంటాయి కదండి. మరి అలాంటి చిక్కుడుకాయలతోటి అన్నము, చపాతీల్లో రుచిగా ఉండేటటువంటి ఒక మసాలా కూరని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అరకిలో చిక్కుడుకాయలు తీసుకొని
చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీటిలో కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ కూర చేయటం కోసం నేను స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని దానిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆ తరువాత ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయని తరిగి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత ముందుగా మనం శుభ్రం చేసి నీరు వంపి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకొని ఇలా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇలా నూనెలో రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేయటం వల్ల చిక్కుడుకాయ ముక్కలు మరీ మెత్తపడిపోకుండా కొంచెం క్రిస్పీగా ఉండి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీనిలోకి ఒకటిన్నర టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి ముద్ద నూరుకున్నది వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి ముద్ద పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోకి ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి, అలాగే ఇంకొక టేబుల్ స్పూను గరం మసాలా వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని బాగా కలియపెట్టాలి. ఈ మసాలా పొడులన్నీ కలిపి వేయించిన తర్వాత రెండు మీడియం సైజు టమాటా ముక్కల్ని కూడా తరిగినవి వేసుకొని కలుపుకోవాలి. ఇవి మగ్గే లోపల దీనికి ఇంకొక మసాలాని తయారు చేసుకుందాం. దానికోసం నేను ఒక చిన్న మిక్సీ జార్లో పది పలుకులు జీడిపప్పులు, అలాగే కొంచెం పచ్చి కొబ్బరిని వేసుకొని బాగా గ్రైండ్ చేసుకున్నాను. ఈలోపు చిక్కుడు టమాటాలోని నీటితోటి కొంచెం ముక్కలు మెత్తబడ్డాయి. ఇప్పుడు మనం సిద్ధం చేసి పెట్టుకున్న కొబ్బరి జీడిపప్పు పేస్ట్ను కూడా వేసుకోవాలండి. దీనితో పాటు ఈ ముక్కలన్నీ ఉడకటానికి కావాల్సిన నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను పావు కిలో చిక్కుళ్ళకి టీ గ్లాసుల నీళ్ళని పోసి ఉడికించుకుంటున్నాను. మీరు తీసుకున్న చిక్కుడుకాయలను బట్టి నీటిని అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా ఈ మసాలా కూర మరీ లూజుగా కాకుండా అలాగే మరీ గుజ్జుగా ముద్దలా కాకుండా మీడియంగా ఉండేటట్టు నీటిని పోసుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజీలో రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక గుప్పెడు తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని బాగా కలుపుకొని ఫైనల్గా ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఏవైనా తగ్గి ఉంటే చూసుకొని కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని కేవలం హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ని రానివ్వాలి. స్టీమ్ అంతా పూర్తిగా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే చూడండి ఎంత చక్కగా చిక్కుడుకాయ మసాలా కూర రెడీ అయిపోయింది. కూర చక్కగా ఉడకటం వల్ల మనం తీసుకున్న నూనె అనేది ఈ విధంగా పైకి తేలి కనిపిస్తుంది.
చూసారు కదండి, చాలా ఈజీగా కుక్కర్లో చిక్కుడుకాయల కూరను తయారు చేసుకున్నాం కదా. మరి మీరు కూడా మీ ఇంట్లో తయారు చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.